శివన్ని పంపిస్తాను.
ఆదిలక్ష్మీ గుణాధార పంచబ్రహ్మ.
హలో.
దైవబలం దేవలక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి.
పందిరి రావటం ఇట
నిర్గుణా ఖండితా శుభా స్వామినే వేదినే సన్ధ్యావనస్య
చప్పట్లు కొట్టండి అందరూ.
వెనకుంటే ఎలా కదా.
మీరే చెప్పండి బాబు.
అన్నీ చెప్పిన చివరి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర నుంచి ఏలూరు తూర్పు అమ్మవారి జాతర ఏదైతే జరుగుతుందో గంగానమ్మ మహాలక్ష్మి పోతురాజు అది ఈ తప ఏదైతే తూర్పు వీధిలో మరి ముడుపు కట్టడం అనేది 31/10/25 తారీఖున పందిరి రాట వేయటం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారిని భూమి మీదకి పాదం మోపటం అనేది 23/11/2025 తారీఖున అవుతుంది. అలాగే అమ్మవారిని మేడలో ప్రవేశపెట్టకు 26/11/2025, అలాగే అమ్మవార్ల జాతర కుంభం పోయేటకు 25/1/2026గా, అలాగే అమ్మవార్లను సాగనంపుటకు 26/1/26 ఉదయం గంటలు 9:19 నిమిషాలుగా మరి ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందరూ కూడా ఈ జాతర కార్యక్రమంలో పాల్గొనాలి. అమ్మవారి కటాక్షాలు పొంది ఎప్పుడూ కూడా ఏలూరు మీద అందరూ కూడా భక్తులందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఈ అమ్మవారిని దర్శించుకుని ఏదైతే జాతర జరుపుకుంటున్నారో అది కూడా ఈ ఉత్సవాన్ని మరి అత్యంత వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
అమ్మవారిని కొలుపులలో భాగంగా ఈ సంవత్సరం కూడా జాతర చేయటానికి నిర్ణయించడంగా ఏలూరు ఎమ్మెల్యే గారి ద్వారా ఆ పండితులు నిర్ణయించిన ముహూర్తంలో తేదీల ఖరారు ఇప్పుడే చేయటం జరిగింది. ఆ తేదీల ప్రకారం మనం ఎంతో అంగరంగ వైభవంగా జరగటానికి జనంతో జాతర అనే స్లోగన్తో అన్ని వర్గాలతోనూ కలిపి ఒక 20 రోజుల క్రితం అవగాహన సదస్సు నిర్ణయించడం జరిగింది. దాంట్లో అందరి నిర్ణయానుసారం ఇలా తూర్పు వీధి పరిధిలో గడ తిరిగే పరిధిలో ఉన్న అమ్మవారి గుడులు, అమ్మవారి సేవకులు, వారి ప్రోత్సాహంతో ఈ రోజున జాతర తేదీలు షెడ్యూలు మన ఎమ్మెల్యే గారు ఖరారు చేయడం జరిగింది. అందరూ సహకరించి దీన్ని ఎంతో ఏలూరు అంటే తూర్పు వీధి అమ్మవారు జాతర అనేటువంటిది ఆ నానుడి కంటిన్యూ చేయటానికి మనందరం అమ్మవార్లకి సేవ చేయటంలో భాగం కల్పించి ఈ అవకాశం మన జనరేషన్లో ఈ రోజున జరగటానికి మనకు కూడా ఎంతో ఈ భక్తులకి అదృష్టం కలిగి ఉన్నది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్, 119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే 2 సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే 3 మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.